అద్భుతమైన తన గాత్రంతో అలరించిన గాయకుడు ఘంటసాల పేరు ఈ చిత్రం టైటిల్స్లో కనిపించదు. సినిమా ప్రివ్యూ రోజున ఈ విషయాన్ని ఘంటసాల సతీమణి సావిత్రమ్మ గమనించి ఎన్టీఆర్ దృష్టికి తీసుకెళ్లారు. అప్పటికే ప్రింట్స్ రెడీ కావడంతో ఆ తప్పుని సరిదిద్దుకునే అవకాశం కలుగలేదు. ఈ తప్పు ఎవరు చేసినా నిర్మాతగా తను బాధ్యత వహించి ఘంటసాల గారి ఇంటికి వెళ్ళి క్షమించమని కోరారు ఎన్టీఆర్. నా కంఠం శ్రోతలకు తెలుసు బాబు, పర్వాలేదు అని ఎంతో వినయంగా బదులిచ్చారు ఘంటసాల. ఆయన గొప్పతనానికి ఇదొక నిదర్శనం. పాండురంగ మహాత్మ్యం చిత్రంలో హిందీ, మరాఠీ పాటలను జొప్పించడం, వాటిని ఘంటసాల ఆలపించడం ఈ చిత్రానికి వన్నె తెచ్చింది. 1957 నవంబర్ 28న విడుదలైన పాండురంగ మహాత్మ్యం చిత్రం 9 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది. విజయవాడలోని లక్ష్మీ టాకీస్లో 100 రోజుల వేడుక జరిగింది.